Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను భువనేశ్వర్ నుంచి హైదరాబాద్కి వస్తున్నాను. మా బాబు డ్రాప్ చేయడానికి వస్తున్నాడు ఎయిర్పోర్ట్కి. చూడండి, భువనేశ్వర్ ఎయిర్పోర్ట్ చూపిస్తాను, బాగుంటుంది. వన్ థర్టీకి ఫ్లైటు, మేము లెవెన్ థర్టీకి ఇంటికాడ నుంచి బయలుదేరాము. ట్వెల్వ్ థర్టీకి బ్యాగ్ డ్రాపు అని చెప్పారు, అందుకనే లెవెన్ థర్టీకి బయలుదేరాను. ఇంటికాడ నుంచి దగ్గరే భువనేశ్వర్లో ఎయిర్పోర్టు, ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ట్రాఫిక్ కూడా అంతేం ఉండదు భువనేశ్వర్లో, మన హైదరాబాద్లో లాగా అట్లా ఉండదు. చూడండి, ఖాళీ ఖాళీగా ఉన్నాయి రోడ్లు. ఇది ఎయిర్పోర్ట్ రోడ్డు చూడండి.
వస్తాను
దగ్గరే
ఉమ్.
తొందరగా వచ్చేస్తుంది.
చూస్తే వెంటో అయితే తగిలేదు.
అందుకే వెంట నాకు ఇష్టం. చిన్న చిన్న స్పీడ్ బ్రేకర్లు కూడా టక్ టక్ అని తగులుతాయి. నాన్నకి ఇష్టం వెంట అంటే. మళ్ళీ వెంటనే కొంటా అన్నాడు, వద్దన్న.
ఉమ్.
ఈ టైగున్ బాగానే ఉంది,
ఉమ్.
అంతేం తగలడం లేదు, కొంచెం height.
ఉమ్.
Biju Patnaik international airport, domestic airport ఇది.
ఉమ్. Domestic terminal.
ముందంతా వెహికల్స్ ఉండే వెనకే ఉండాల్సింది కదా,
ఆ.
అందరు ముందుకు వచ్చారు. చూడండి, ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఈ టైం అప్పుడు చాలా క్రౌడ్ ఉన్నింది ఎయిర్పోర్ట్లో, చాలా కార్లు ఆగున్నాయి. ఈ టైంకే చాలామంది జర్నీ చేస్తున్నట్టున్నారు.
ఇంకా మా బాబు నన్ను దింపేసి ఇంకా వెళ్ళిపోయాడు. చూడండి భువనేశ్వర్ ఎయిర్పోర్టు. ఇంకా నేను బ్యాగ్ డ్రాప్ చేసేసి సెక్యూరిటీ చెక్ వెళ్తున్నాను. చూడండి సెక్యూరిటీ చెక్ కూడా అయిపోయింది. చిన్న ఎయిర్పోర్ట్ కదా, తొందర తొందరగా అయిపోయింది. అక్కడక్కడే ఉంటాయి అన్నమాట. ఇంకా గేటు నెంబరు త్రీ దగ్గర బోర్డింగ్ అంటే అక్కడికి వెళ్ళి వెయిట్ చేస్తున్నాను. గేట్ కూడా ఎదురుగానే ఉంది. ఇంకా గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నాను. ఇంకా లంచ్ టైం అయింది కదా, ఇంటి దగ్గర బ్రేక్ఫాస్ట్ తిన్నాను. అప్పుడు నాకు ఆకలి కాలేదు లంచ్ తినడానికి. ఎయిర్పోర్ట్కి రాగానే ట్వెల్వ్ థర్టీ అలా టైం అయింది కదా, నాకు ఇంకా ఆకలిస్తుంటే సరే ఏమన్నా తిందామని తీసుకున్నాను. ఇక్కడ ఎయిర్పోర్ట్లో మటర్ పన్నీర్ రైస్ అని తీసుకున్నాను. చూడండి మటర్ పన్నీర్ కర్రీ ఇచ్చారు. బఠానీలు, పన్నీర్ కర్రీ, జీరా రైసు, పికిలు, సాలడ్ ఇచ్చారు. బాగుంది. Two ninety nine rupees lunch.
మళ్ళీ తినకుండా ఎక్కువ రేట్ అని వెయిట్ చేస్తూ ఉంటే మళ్ళీ ఆకలిస్తూ ఉంటుందని ఇంకా తిన్నాను. ఒకవేళ ఫ్లైట్లో ఏమన్నా తీసుకుందామన్నా ఎక్కువ రేట్లే ఉంటాయి. ఇంకా ఎయిర్పోర్ట్లోనే లంచ్ తినేసాను. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుందాం అనుకున్నా కానీ ఆకలి వేయలేదు అప్పుడు. ఇంకా ఫుల్ ఉంది, ఆకలి కాదులే అనుకున్నా. ఎయిర్పోర్ట్కి రాగానే ఆకలిస్తూ ఉండింది. ఇంకా మటర్ పన్నీర్ రైస్ తీసుకొని తిన్నాను. ఇంకా బోర్డింగ్ టైం అయింది. ఇది ఇండిగోది బస్సు ఉంటుంది కదా ఫ్లైట్ వరకు తీసుకెళ్ళడానికి, అది ఎక్కాను. చూడండి, తీసుకెళ్తున్నారు ఫ్లైట్ దగ్గరికి. ఇది ఎయిర్ ఇండియా ఫ్లైట్ కనిపిస్తూ ఉంది. మాది ఇండిగో ఫ్లైట్, అక్కడి వరకు తీసుకెళ్తారు. చూడండి, ఈ ఫ్లైట్లోనే నేను జర్నీ చేసేది, ఇండిగో ఫ్లైట్. వన్ థర్టీకి డిపార్చరు, త్రీ టెన్కి హైదరాబాద్లో అరైవల్స్ అన్నమాట, ల్యాండింగ్. చూడండి, ఫ్లైట్ ఎక్కుతున్నాను. అందరు కూడా ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు, వేరే వాళ్ళు కూడా. చూడండి, ఫ్లైట్ ఎక్కాను. నాది విండో సీట్ వచ్చింది. సీట్ నెంబర్ థర్టీన్ ఏ వచ్చింది. ఏబిసి ఒక రోలో ఉంటాయి సీట్లు, మూడు సీట్లు ఉంటాయి. నాది విండో సీట్ వచ్చింది. నా పక్కన రెండు సీట్లు ఖాళీగా ఉన్నాయి, ఎవరు ప్యాసింజర్లు ఎక్కలేదన్నమాట. నేను కూర్చున్న దగ్గర మూడు సీట్లలో నేను ఒక్కదాన్నే కూర్చున్నాను, ఇంకెవరు కూర్చోలేదు, ప్యాసింజర్లు ఎవరు లేరు. మిగతా రెండు సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఫ్లైట్ అంతా ఫుల్ ఉంది కానీ నా రోలో ఎవరు ప్యాసింజర్లు ఎక్కలేదు. చూడండి, ఫ్లైట్ కదిలింది, రన్వే వరకు స్లోగా వెళ్తుంది.
చూడండి, ఇప్పుడు ఒక టర్న్ తీసుకుంది. స్లోగా వెళ్తూ ఉంది రన్వే వరకు. చూడండి, ఇంకొక టర్న్ తీసుకుంటుంది. రన్వే వరకు రావడానికి కొంచెం దూరమే ఉంది. చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది కదా రోడ్డు, ఇదే రన్వే. ఇక్కడి నుంచి ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది అనమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి టేక్ ఆఫ్ చేసుకునేది కూడా. ఇక్కడ రన్వే మీదకి వచ్చి కాసేపు ఆగింది, ఒక టూ మినిట్స్ ఆగింది ఫ్లైట్. ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే ఎక్కువ స్పీడ్గా వెళ్ళి గబుక్కున పైకి ఎగురుతుంది అనమాట. చూడండి, కదిలింది. ఇంకా కదలటం కదలటమే ఎంత స్పీడ్గా వెళ్తుందో చూడండి. స్పీడ్గా వెళ్ళి ఆ రన్వే లాస్ట్ వరకు స్పీడ్గా, చాలా స్పీడ్గా వెళ్ళి గబుక్కుని పైకి లేస్తుంది. చూపిస్తాను చూడండి. నాది విండో సీట్ వచ్చింది కదా, అందుకే చూపించగలుగుతున్నాను.
హైదరాబాద్ నుంచి భువనేశ్వర్కి వెళ్ళేటప్పుడు నాకు విండో సీట్ రాలేదు, అందుకే నేను చూపించలేదు టేక్ ఆఫ్ చేసేది. చూడండి ఎగిరింది, టేక్ ఆఫ్ అయింది. చూడండి చూడండి పైకి లేస్తూ ఉంది. చాలా స్పీడ్గా వచ్చి గబుక్కుని పైకి లేస్తుంది రన్వే ఎండింగ్లో. చూడండి పైకి ఎగురుతూ ఉంది. కింద చూడండి ఇళ్ళన్నీ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. ఇది భువనేశ్వర్ అన్నమాట సిటీ. చూడండి ఎన్ని ఇళ్ళు ఉన్నాయో భువనేశ్వర్లో, ఎంత చిక్కగా ఇల్లు కనిపిస్తున్నాయి, సిటీ మొత్తం కనిపిస్తుంది. చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి చూడండి ఇల్లు అన్నీ. ఇంకా గ్రాడ్యువల్గా పైకి ఎగురుతా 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 పైకి వెళ్తుంది. చూడండి అక్కడ ఏదో నది కూడా కనిపిస్తూ ఉంది కింద. చూడండి బాగా పైకి వచ్చేసింది. వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్లో హైదరాబాద్ చేరిపోతాము. వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట భువనేశ్వర్ టు హైదరాబాద్. హైదరాబాద్ భువనేశ్వర్ కూడా అంతే, హైదరాబాద్ టు భువనేశ్వర్ కూడా one hour fifteen minutes journey. IndiGo flight ఇప్పటి వరకు నేను ఎన్నిసార్లు జర్నీ చేసినా కానీ కరెక్ట్ టైంకి టేకాఫ్, కరెక్ట్ టైంకి ల్యాండింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఒక టెన్ మినిట్స్ ముందే ల్యాండ్ అవుతుంటుంది. చాలా కరెక్ట్ టైంకి రీచ్ అవుతూ ఉంటాం అన్నమాట. ఒక బిఫోర్ టైం కూడా ఒక్కొక్కసారి టెన్ మినిట్స్ బిఫోర్ టైం కూడా ఒక్కొక్కసారి రీచ్ అయిపోయాను. చూడండి పైనుంచి ల్యాండ్ కనిపిస్తుంది. స్కై చాలా క్లియర్గా ఉంది, క్లౌడ్స్ ఏమి లేవు. అంత పైనుంచి కూడా ల్యాండ్ కనిపిస్తూ ఉంది చూడండి. మామూలుగా చాలాసార్లు క్లౌడ్స్ ఉంటుంటాయి, కింద నేల అసలు కనపడదు, క్లౌడ్సే కనిపిస్తూ ఉంటాయి. చూడండి హైదరాబాద్కి వచ్చేసాను.
ఇది హైదరాబాద్ సిటీ కనిపిస్తుంది చూడండి. ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉండే ఇల్లు అవి కనిపిస్తున్నాయి చూడండి. ల్యాండ్ అవుతుంది. ల్యాండ్ అయ్యేటప్పుడు కూడా గ్రాడ్యువల్గా కిందకి స్లోగా స్లోగా కిందకి వస్తూ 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 రన్వే వచ్చిన తర్వాత గబుక్కున ల్యాండ్ అవుతుంది స్లోగా. ల్యాండ్ అయిన తర్వాత మళ్ళీ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది అనమాట. చాలా ఫాస్ట్గా వెళ్ళి మళ్ళీ స్లోగా ఆగుతుంది. ల్యాండ్ టచ్ అవ్వంగానే కూడా చాలా ఫాస్ట్గా పోతుంది అనమాట ఫ్లైట్.
Thank you.
చూడండి గ్రాడ్యువల్గా కిందకు వచ్చింది. మనకి ల్యాండ్ టచ్ అయినప్పుడు కూడా తెలుస్తుంది ఒక జర్క్ లాగా.
अब आप मोबाइल फोन्स का इस्तेमाल कर सकते हैं। सीट बेल्ट साइन बंद होने और विमान के रुकने तक आप अपने स्थान पर बैठे रहें।
ల్యాండ్కి టచ్ అవ్వంగానే కూడా, టచ్ అయిన తర్వాత కూడా స్పీడ్గా పోతుంది అనమాట flight.
कृपया सामान कक्ष सावधानी से खोलें। You may now use your mobile phone. We request you to please remain seated until the seat belt sign has been switched off.
స్పీడ్గా పోయి మళ్ళీ ఆగుతుంది. స్లోగా ఆగి స్లోగా మళ్ళీ flight parking దగ్గరికి వెళ్ళి స్లోగా ఆగుతుంది.
Please be careful while opening the overhead bins, and items may have moved during the flight.
ఇది Hyderabad airport.
Emergency traffic door is on side streets. Thank you.
Flight land అయిన తర్వాత కూడా కాసేపు ఆగాలి. ఇట్లా నిచ్చెన లాంటిది పెద్దది చూడండి కనిపిస్తుంది ల్యాడరు, అది తీసుకొచ్చి డోర్ దగ్గర పెడతారు. అక్కడి నుంచి ప్యాసింజర్లంతా దిగాలి. దిగిన తర్వాత మళ్ళీ ఇండిగోది బస్సు ఉంటుంది చూడండి. ఇప్పుడు నేను దిగుతున్నాను. ఇది ల్యాడర్ లాగా ఉంటుంది, అది తీసుకొచ్చి ఫిక్స్ చేస్తారనమాట డోర్ దగ్గర. చూడండి ఇప్పుడు నేను దిగుతున్నాను. అది ఇండిగోది బస్సు వచ్చింది కదా, దాంట్లో ఎక్కితే అది మళ్ళీ ఎయిర్పోర్ట్ దగ్గరికి తీసుకెళ్తుంది. ఈ ఫ్లైట్ దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి కొంచెం దూరం ఉంటుంది అనమాట. ఆ ఇండిగో ఫ్లైట్ ఇండిగో బస్సు ఉంటుంది. ఆ బస్సు ఎక్కిన తర్వాత మనల్ని ఎయిర్పోర్ట్ దగ్గరికి తీసుకెళ్తుంది. చూడండి బస్సు ఎక్కాను, ఎయిర్పోర్ట్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంది.
అక్కడక్కడ ఫ్లైట్లు ఆగి ఉన్నాయి చూడండి, వేరే వేరే ఫ్లైట్లు. హైదరాబాద్ ఎయిర్పోర్టు చాలా పెద్దది, భువనేశ్వర్ ఎయిర్పోర్టు చిన్నదన్నమాట. చూడండి, ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేసాము. చూడండి, ఇది బస్సు దిగి మళ్ళీ ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళి మనం చెక్ ఇన్లో బ్యాగ్ పెట్టాం కదా, అది తీసుకొని వెళ్ళాలి. ఎయిర్ హోస్టెస్తో ఎవరో సెల్ఫీ తీసుకుంటున్నారు. నా ఫోన్ ఎందుకో వీడియో బ్లర్ అయింది. చూడండి, వాళ్ళు వెళ్తున్నారు. మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేస్తే మళ్ళీ బాగా వచ్చింది క్లియర్గా. వాళ్ళని నేను కూడా వీడియో తీసుకుందామంటే అప్పుడే ఎందుకో బ్లర్ అయింది. వీళ్ళు ఇండిగో ఎయిర్ హోస్టెస్లు అనమాట. వాళ్ళు కూడా ఫ్లైట్ దిగి ఇంటికేమో వెళ్తున్నారు. పైలట్లు కూడా ఉన్నారు వీళ్ళతో పాటు. ఒక ఐదారు మంది ఎయిర్ హోస్టెస్లు ఉన్నారు, ఇద్దరు పైలట్లు కూడా ఉన్నారు వీళ్ళతో పాటు. చూడండి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఎంత బాగుందో. ఇక్కడ నడవడానికి కూడా ఎస్కలేటర్ ఉంది. ఇంకా బెల్ట్ నెంబర్ ఎయిట్ చెప్పారు బ్యాగ్ తీసుకోవడానికి. చెక్ ఇన్లో బ్యాగ్ పెట్టాను కదా, బ్యాగ్ తీసుకోవడానికి వెళ్తున్నాను బెల్ట్ నెంబర్ ఎయిట్ దగ్గరికి.
చూడండి పైలట్లు, చూడండి బ్యాగులన్నీ, బ్యాగేజ్ అంతా వస్తుంది. నా బ్యాగ్ వస్తుందేమో అని చూస్తూ ఉన్నాను. ఇంకా నా బ్యాగ్ కూడా వచ్చింది, తీసుకొని బయటికి వెళ్తున్నాను ఎయిర్పోర్ట్ బయటికి. మా బాబు మా వారు వచ్చారంట, బయట వెయిట్ చేస్తూ ఉన్నారంట. నేను బ్యాగ్ తీసుకొని ఇంకా బయటికి వెళ్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్లైట్ జర్నీ. ఒక గంట ముందేమో భువనేశ్వర్లో, గంట తర్వాత హైదరాబాద్లో. మనము టైం చాలా సేవ్ చేయొచ్చు. చాలా బిజీ ఉండేవాళ్ళు టైం ఇంపార్టెంట్ కదా, తొందరగా రీచ్ అవ్వచ్చు మనము చేరాలనుకున్న ప్లేసు. ఇంకా సెక్యూరిటీ కూడా చాలా బాగుంటుంది. ఫ్లైట్లో అయితే ఏం భయం ఉండదు, చాలా సెక్యూరిటీగా అనిపిస్తుంది. అదే బస్సులో కానీ ట్రైన్లో కానీ అయితే కొంచెం భయం వేస్తూ ఉంటుంది. చూడండి మా హస్బెండ్ మా బాబు వచ్చారు నన్ను పికప్ చేసుకోవడానికి.
వీడియో తీయడం మర్చిపోయినా. ఆ!
కరెక్ట్ టైంకి రీచ్ అయింది, త్రీ టెన్కి కరెక్ట్గా రీచ్ అయింది ఫ్లైటు.
హాయ్. ఉండు. ఆ! అదే బస్ చూసుకుంటా వస్తుండ.
ఇంకా కార్ ఎక్కి ఇంటికి వెళ్తున్నాను.
బస్సు ముందుండారేమో
బయట ఎయిర్పోర్ట్ బయట రోడ్డు కూడా, ఎయిర్పోర్ట్ దారి చాలా బాగుంటుంది, చాలా గ్రీనరీ ఉంటుంది.
బస్సు ముందుండారేమో అనుకుంటా. ఆ!
చూడండి చూపిస్తాను, భలే ఉంటుంది. ల్యాండ్స్కేపింగ్ చాలా బాగా చేస్తున్నారు. గ్రీనరీ అయితే రకరకాల పూలు, కలర్స్ కలర్స్ పూలు, చెట్లు భలే ఉంటుంది, చాలా బాగుంటుంది హైదరాబాద్ ఎయిర్పోర్టు దారి.
ఆ! కొంచెం తగ్గించిండ్రులే, ఇంతకు ముందయితే ఇంకా ఎక్కువ.
చూడండి చూపిస్తాను,
తగ్గించిండ్రు. బయటకొచ్చేది కూడా తొందరగానే. బెల్ట్ తర్వాత కదా!
అట్లా చూస్తూనే ఉండాలనిపిస్తుంది, అంత బాగుంటుంది.
బయటకొచ్చి బ్యాగ్ తీసుకున్నాక తొందరగానే బయటకొచ్చింది. కొంచెం తగ్గించిండ్రు.
బాగుండవు రాహుల్?
కరెక్ట్ టైంకి రీచ్ అయ్యాను. ఇంకా దారిలో వెళ్తూ వెళ్తూ ఒక చోటేమో కోకోనట్ వాటర్ తాగాము. మళ్ళీ కాసేపు ఉన్నాక మళ్ళీ టీ తాగాము దారిలో. చాలా బాగా కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాము. త్రీ టెన్ అంటే చాలా ఎండగా ఉండింది కదా, ఒక చోట ఆపారు మా వారు కోకోనట్ వాటర్ తాగమని.
రాహుల్ మూడు సీట్లు కూడా, అదే మూడు సీట్లు ఉండే దగ్గర నాకు ముందర సీట్ వచ్చింది కదా, మిగతా రెండు సీట్లు ఖాళీ ఉంది.
కోకోనట్ వాటర్ తాగాను. మళ్ళీ ఒక చోట టీకి ఆగాము, టీ తాగాము, ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము.
మామూలుగా మళ్ళా ఫ్లైట్ అంతా ఫుల్లే ఉంది.
చూడండి ఎయిర్పోర్ట్ దారి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది.
నా పక్కన రెండు సీట్లు ఖాళీ.
చాలా చెట్లు, గ్రీనరీ, రకరకాల ప్లాంట్స్, ఎంత బాగుంటుందో అసలు.
ఫ్రీగా ఉంది.
నాకైతే కిందకి దిగి నడవాలనిపిస్తూ ఉంటుంది ఆ చెట్లను చూసుకుంటా.
కింద సిటీ అంతా ఇచ్చింది.
కానీ ఎప్పుడు వెళ్ళినా కార్లోనే వెళ్ళి కార్లోనే వచ్చేస్తూ ఉంటాము. కిందకి దిగి నడిచే అంత ఛాన్స్ ఉండదన్నమాట.
ఉమ్, ఉమ్.
ఎప్పుడు హరీలో ఉంటాం కదా, ఇంకా ఎప్పుడు దిగలేదు.
ఈసారి మేఘాలు కూడా క్లియర్గా ఉన్నాయి.
కానీ అనిపిస్తూ ఉంటుంది కిందకి దిగి నడవాలి ఆ చెట్లను చూసుకుంటా అని.
ఏం మేఘాలు లేవు. బాగా కింద ల్యాండ్ కనిపిస్తుంది ఫ్లైట్ ఎగిరేటప్పుడు, పైన ఉన్నప్పుడు క్లౌడ్స్ ఎక్కువ ఉన్నాయి.
ఈ దారిలో కారు కానీ బైక్ బైక్ కానీ అసలు ఆపుకోవడానికి కూడా ఉండదు. కాసేపు కూడా అసలు ఆపకూడదు అనమాట. కొద్దిసేపు ఆపితేనే కెమెరాలు ఉంటాయి, సీసీ కెమెరాలు ఎక్కడో ఉంటాయి. సెక్యూరిటీ వాళ్ళు చూసేసి ఇక్కడ ఎందుకు పార్క్ చేశారు, తీసేయండి వెళ్ళండి అని చెప్తూ ఉంటారనమాట.
ఆ, ఎప్పుడు
ఇక్కడ పార్క్ చేయకూడదు ఈ దారిలో. ఒకసారి మేము ఆపుకొని ఉంటే మా బాబు వచ్చేటప్పుడు ఎక్కడి నుంచి చూసారో సెక్యూరిటీ వాళ్ళు వచ్చి బైకుల్లో ఇట్లా పార్క్ చేయకూడదు, ఇక్కడ వెయిట్ చేయకూడదు అని చెప్పారనమాట.
ఎగ్జిట్ ఎగ్జిట్ దగ్గర పెట్టుకునేటప్పుడు
మనం ఎయిర్పోర్ట్ ఈ రోడ్డు బయట ఎయిర్పోర్ట్ రోడ్డు ఎంటర్ కాకముందు కావాలంటే అక్కడ వెయిట్ చేయొచ్చు, ఈ రోడ్లో వెయిట్ చేయకూడదు.
రాహుల్ డల్గా ఉన్నాడు ఎందుకు?
ఎవరన్నా వస్తున్నారని మనము ముందే వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాం కదా, ఈ రోడ్లో వెయిట్ చేయకూడదు, ఈ రోడ్లో కారు పార్క్ చేయకూడదు అనమాట.
అట్లా ఎనర్జీ లేకుండా ఉండకూడదు, బాగా తినాలి.
ఎయిర్పోర్ట్ దారి ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ బయట వెయిట్ చేయొచ్చు ఎంతసేపు అయినా.
బాగా
ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.